నమస్తే AVADHANAM. ఈరోజు ఒక మిత్రుడు గురించి పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. అతను చాలామందికి, నా సర్కిల్లో కూడా చాలామందికి తెలుసు. But the way he is travelling, the way he is moulding, it is impressive and inspiring. బహుశా నేను ఇలా చేయడం కొంతమందికి ఇబ్బందిగా కూడా అనిపించవచ్చు, నాకు తెలియదు. But I felt I felt that I should speak about this person. నాకు మంచి మిత్రుడు. నా వీడియోలు చూసేవాళ్ళు, ఆర్ఎస్ఎస్ పరిచయం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి సంఘ ప్రార్థనలో రోజు, అంటే సంఘ శాఖలో రోజు చేసే ప్రార్థనలో ఇది ఒక భాగం. కంట కాకీర్ణ మార్గం అని ఒక పదం ఉంటుంది. అంటే మేము వెళ్ళేది ముళ్ళ బాట అని తెలిసి కూడా మేము ఆ బాటలో ప్రయాణిస్తున్నాము. ఆ మార్గము మేము వెళ్ళడానికి వీలుగా సుగమం చెయ్యి, ఆ మార్గాన్ని దాటే శక్తిని మాకి మాకి ఇవ్వు అని భగవద్భయాన్ని ప్రార్థిస్తారు. That's what it is, కంటకాకీర్ణ మార్గం. అటువంటి కంటకాకీర్ణ మార్గంలో వెడుతూ రేపు ఎలా ఉంటుంది తెలియదు, రిజల్ట్ వస్తుందా రాదా తెలియదు, వస్తే రిజల్ట్ నువ్వు ఆశించినట్టు ఉంటుందా ఉండదా అది కూడా తెలియదు. అయినా ప్రయాణం సాగిస్తున్నాడు గత ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అనుకుంటా. I felt yes it's worth. And వాటన్నిటికీ మించి రీసెంట్గా జరిగిన ఒక సంఘటనలో, I mean ఒక యాక్సిడెంట్ మీద అతను ఇచ్చిన coverage better than many regular dailies and అని సింగిల్ హ్యాండెడ్ this one. నా మిత్రుడి పేరు సురగడ్డి రాజేందర్. ఆయన నేను సంగారెడ్డిలో పనిచేసాము. నేను హిందూలో పనిచేసాను, ఆయన ఈనాడులో పనిచేశాడు. తర్వాత కొన్ని కారణాల వల్ల ఆయన బయటకు వచ్చాడు. రైట్, వచ్చిన తర్వాత ఎక్కడైనా చేరడము, ఇదేది ఇవేవి ఏవైనా అన్ని ప్రయత్నాలు అయ్యాయి. సంభవం అవేవి మెటీరియలైజ్ కాలేదు, ఆయన జాయిన్ కాలేదు, whatever it is. Then he started his own web magazine, web daily, దానికి ఏ పేరు పెట్టినా దాని పేరు కందిలి. సరే, అంటే దాన్ని గే గేలి చేసి వాళ్ళు గేలి చేశారు, బాగుందన్న వాళ్ళు బాగుందన్న వాళ్ళు, సపోర్ట్ చేసేవాళ్ళు సపోర్ట్ చేసేవాళ్ళు, అంతా బాగానే ఉంది. ఇంతకు ముందు అతనికి నెలకు ముప్పై నలభై వేల యాభై జీతం వచ్చేది. ఇప్పుడు ఆ జీతం లేదు. పిల్లలు ఇంకా చదువుకుంటున్నారు. స్టిల్ మొన్న సిగాచి.